నాయుడుపేట MB News. Naidupeta municipality పరిధిలోని ఎల్ఐసి ఆఫీస్ పక్కన వ్యర్థాలను డంపింగ్ చేసి మున్సిపల్ సిబ్బంది యథేచ్ఛగా కాలుస్తున్నారు. ఈ విధంగా కాల్చడం వలన వాయు కాలుష్యానికి దోహదపడుతున్నారు. ఇక్కడే కాకుండా వివిధ ప్రాంతాల్లో జనసంచారం ఉండే ప్రదేశాల్లో చెత్తను పోగు చేసి కాలుస్తున్నారు. కొంతమంది ప్రజలు ప్రశ్నిస్తే చెత్తను కాల్చకుండా ఏం చేయాలి అంటూ తిరుగు సమాధానం చెబుతున్నారు. వీళ్ళకి కాలుష్యం గురించి అవగాహన ఉందా లేదా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. కనీసం సిబ్బందికి మున్సిపల్ కమిషనర్ అయినా సరే చెత్తను కాల్చకూడదు, దూర ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి డంపింగ్ చేయాలనే సూచనలైనా చేస్తున్నారా లేదా అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇకనైనా మున్సిపల్ అధికారులు వాళ్ళ సిబ్బందికి వాతావరణ కాలుష్యం చేయకుండా వ్యర్థాలను సుదూర ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి డంపింగ్ చేయాలని సూచనలు చేయాలని, అంతేకాని వాతావరణ కాలుష్యానికి పాల్పడుతూ మానవాళి ప్రాణానికి ముప్పు తెచ్చే విధంగా చేయకూడదని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.
ఇదిగో చూసు.